మా అన్నను చూద్దామని మన బాంధవ్యుడిని చూద్దామని మన కుటుంబ సభ్యుడిని చూద్దామని వేలాదిగా తరలి వచ్చినటువంటి పలాస నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు శిరస్సు వంచి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను నేను ముందుగా మీ అందరికీ ఒక విషయం చెప్పాలా ఏదైనా ఒక కష్టం వస్తే లేదా ఏదైనా ఒక గట్టి సంకల్పం తీసుకుంటే మనందరం దేవుని దగ్గరికి వెళ్ళి దేవునికి మొక్కి ఆ పనేదో మనం మొదలు పెట్టుకుంటాం మనం మరి అలాగే మన పని సక్సెస్ఫుల్ గా పూర్తయిన తర్వాత మన సంకల్పం సక్సెస్ఫుల్ గా విజయవంతంగా పూర్తయిన తర్వాత మళ్ళీ అదే దేవుడి దగ్గరికి వెళ్ళి మనం ఒక్క నమస్కారం పెట్టి కొబ్బరికాయ కొట్టి మనం కృతజ్ఞత చూపిస్తాం మనం మరి ఈరోజు కనిపించని దేవుడి కోసం మనం ఇంత చేస్తాం మనం మరి ఈరోజు ఈ ప్రాంత కష్టాలు చూసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వేలాది మంది ఎందుకు చనిపోతున్నారో కూడా తెలియకుండా తండ్రి యొక్క కట్టెను మోసినటువంటి సందర్భం ఉంది కుర్రవాడు తన తల్లి యొక్క శవాన్ని మోసినటువంటి సందర్భం ఉంది మళ్ళీ అదే కుటుంబంలో కొడుకు కూతురు యొక్క శవాన్ని మోసినటువంటి సందర్భాలు అనేకం చూసాం ఇక్కడ ఉన్నటువంటి వైద్యుడిగా నేను ఇలాంటి అనేకమైనటువంటి సంఘటనల్ని ప్రత్యక్షంగా చూడటం జరిగింది జనరల్గా ఎప్పుడు అంటూ ఉంటారు దేవుడు ఎప్పుడు కూడా నేరుగా రాడు దేవుడు తన రూపాన్ని మనుషుల రూపంలో పంపిస్తాడు అని నేనంటాను ఈ పలాస ప్రాంత ప్రజలకి ఆ దేవుడు పంపించినటువంటి మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను నేను మరి ఆ దేవుడికి మనం ఒక్కసారి దేవుడు పంపించినటువంటి ఆ ప్రతిబింబాన్ని ఆ స్వరూపానికి ఒకసారి మనం కృతజ్ఞత తెలియజేస్తామా కృతజ్ఞత తెలియజేస్తామా కృతజ్ఞత తెలియజేస్తామా మరి దేవుడికి దండం పెట్టాలంటే ఎలా పెడతాం మనం ఒక్కసారి ఈ వేదిక ముందు ఉన్నటువంటి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా మీరంతా కూడా ఒక్కసారి నిలబడి చేతులు పైకెత్తి మన దేవుడి స్వరూపానికి ఒక్కసారి మనం కృతజ్ఞతలు తెలియజేద్దాం ఒక్కసారి అందరూ కూడా జై జగన్ అని నినాదాలతో మనం కృతజ్ఞతలు తెలియజేద్దాం జై జగ జై జై జగ జై జై జగన్